ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు ఇరవై మూడు అధ్యాయము మొదటి నుండి చదువుకుందాము ఎహోవా నా కాపరి నాకు లేమి కలగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు శాంతికరమైన జలములు వద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి నా నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు కాడాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయిందువు నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తల అంటియున్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చునుగాక శిరకాలము ఏహోవా మందిరంలో నేను నివాసము చేసేదను దేవుడి వాక్యమును గాక ఆమె